నమస్తే. ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ తన నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ను రద్దు చేసుకున్నాడు. కారణం ఏంటంటే ఒక వివాదాస్పద కార్టూన్ షో అనమాట. దాని క్రియేటర్ హ్యామిష్ స్టీల్ వ్యాఖ్యలు కూడా అందుకు కారణము. అందులో ట్రాన్స్జెండర్ ఒక టీనేజ్ ట్రాన్స్జెండర్ టీనేజ్ క్యారెక్టర్ ఉంటుంది ఒక అమ్మాయి, అట్లనే బైసెక్షువల్ గర్ల్స్ పాత్రలుగా ఉంటాయి. అయితే ఏడేళ్ల పిల్లలకు కూడా సరిపోతుందని, ఏడేళ్ల పిల్లలు చూడొచ్చని నెట్ఫ్లిక్స్ చెప్పినప్పటికీ కూడా దీని మీద మస్క్ కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తున్నాడు. రైట్ వింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అదే చెప్తున్నారు. అంటే పూర్తిగా ఆ సిరీస్ ప్రో ట్రాన్స్ కంటెంట్గా ఉంది అని. అంటే ఆ సినిమా చూస్తే ఎవరికైనా సరే ఇంకా లింగ మార్పిడి చేసుకోవాలనిపిస్తుంది, ప్రో ప్రోత్సహించేలా ఉంది, ఓకు ఎజెండాను ప్రమోట్ చేసేలా ఉందని వాళ్ళు విమర్శిస్తూ వచ్చారు. ఇక ఈ షో క్రియేటర్ స్టీల్ అనేవాడు ఒక పూర్తిగా కన్జర్వేటివ్ యాక్టివిస్ట్ చార్లీ కిర్క్ని చంపేశారు కదా, హత్య చేశారు కదా, కాల్పుల్లో కాల్చి చంపారు కదా. అతని మరణానికి సంబంధించి అతని చావును కొంచెం వ్యంగ్యంగా మాట్లాడాడు అనమాట. ఆయన చావు మీద బ్రిటిష్ ప్రధాని కీర్ స్టార్మర్ ఒక ఆయనకు నివాళి అర్పిస్తూ పోస్ట్ చేస్తే అతన్ని నాజీ అంటూ ఫక్ అంటూ ఇలాంటి వ్యాఖ్యలు చేశాడనమాట. ఇప్పుడు ఈ షో నెట్ఫ్లిక్స్లో వచ్చే ఈ షో క్రియేటర్ హామిస్ హామిష్ స్టీల్, ఇది మస్క్ దీన్ని దీన్ని మస్క్ ఒక అసహ్యకరంగా వ్యాఖ్యానించాడు. చార్లీ కిర్క్ మరణాన్ని సెలబ్రేట్ చేసుకున్నాడు అతను. అంతేకాదు పిల్లలను ఒక ప్రో ట్రాన్స్ కంటెంట్ ఇస్తున్నాడు పిల్లలకి, పిల్లలను పాడు చేసేలా అతని సిరీస్ ఉంది అని చెప్తూ పోస్ట్ చేస్తూ ఈ మాట అన్నాడు అనమాట. This is not okay అంటే ఈ షో క్లిప్ను షేర్ చేస్తూ. మరో పోస్టులేమో cancel Netflix for the health of your kids అని రాశాడు అనమాట ఆయన. Cancel Netflix for the health of your kids అని అందరికీ ఒక పిలుపులాగా ఇచ్చారనమాట. దీంతో చాలా అంటే చాలా పోస్టుల్లో క్యాన్సల్ నెట్ఫ్లిక్స్ హ్యాష్ ట్యాగ్ చేస్తూ ఇంకా పదే పదే అందరికీ పిలుపునిచ్చాడు. దీని తర్వాత చాలామంది మస్క్ ఎప్పుడైతే నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ నుంచి వెనక్కి తగ్గినట్టు ప్రకటించగానే చాలామంది ఎక్స్ యూజర్స్ కూడా తమ సబ్స్క్రిప్షన్లు క్యాన్సిల్ చేసుకున్నట్టు ప్రకటించారు. దీంతో నెట్ఫ్లిక్స్ షేర్లు ఒక్కసారిగా టూ పర్సెంట్కి పడిపోయినాయి అనమాట. టూ పర్సెంట్ తగ్గింది. ఇక అమెరికాలో వర్గం కూడా ఎలన్ మస్క్ను ఫాలో అవుతూ క్యాన్సల్ నెట్ఫ్లిక్స్ దాన్ని ఒక ఒక ఉద్యమంలాగా తీసుకున్నారనమాట. అంటే నాయకత్వం వహించేది ఎలన్ మస్క్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే మొదలుపెట్టింది ఎలన్ మస్కే. అయితే మస్క్ చాలా కాలంగా ఈ ట్రాన్స్ ఐడియాలజీని, లింగ మార్పిడి శస్త్రచికిత్సల్ని తీవ్రంగా విమర్శిస్తున్నాడు, నిరసిస్తున్నాడు. అసలు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు ఎలన్ మస్క్. చాలామంది పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు ట్రంప్కి సపోర్ట్ చేశారు, కానీ మస్క్ లాగా ఎవరు బయటపడలేదు. స్వయంగా ప్రచారం చేశాడు చాలా చోట్ల మస్క్. విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాడు ట్రంప్ కోసము, ట్రంప్ పార్టీ కోసము. తను స్వయంగా ప్రచారం చేశాడు కూడా. ఎందుకంటే మస్క్ కూడా స్వయంగా బాధితుడు. ఆయన తన కుమారుడు వివియన్ వివియన్ జెన్నా ఆడపిల్లగా అంటే అమ్మాయిగా మారింది మారిండనమాట శస్త్రచికిత్స చేసుకుని. అందుకనే ఆయన అమెరికాలో ఒక లింగ మార్పిడి శస్త్రచికిత్సలు ఒప్పుకోమంటూ ఇంకా ఆ రకంగా ఆయన నిరసిస్తూ ఒక ప్రచారం కూడా చేశాడనమాట. ఇంక ఇప్పుడు ఈ సిరీస్ పూర్తిగా కంటెంట్ అలా ఉండడంతో ఆయన మరింతగా ఇంకా బయటపడిపోయి క్యాన్సల్ నెట్ఫ్లిక్స్ అంటూ నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ రద్దు చేసుకోవడంతో పాటు ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టాడని చెప్పి మొదలుపెట్టాడనమాట. ఇది ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.